హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి రుచికరమైన పప్పునైతే చూపించబోతున్నాను. ఈ పప్పు రుచిగా ఉండడమే కాకుండా ప్రోటీను, అలాగే కాల్షియము, విటమిన్స్, మినరల్స్, ఫైబరు ఈ ఒక్క పప్పులోనే మీకు అన్నీ అందుతాయి. వారానికి ఒక్కసారైనా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ. ఈ Multigrain pappuని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికి గాను ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా కప్పు, ఇది మెజర్మెంట్ కప్లో 1/4 కప్ అండి. ఈ కప్పుతో హాఫ్ కప్పు వరకు నార్మల్ కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పు, హాఫ్ కప్పు స్ప్లిట్టెడ్ పెసల్ని తీసుకున్నాను. ఈ పెసలు నార్మల్ మూంగ్ దాల్ కంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. మీకు ఈ పెసలు అవైలబుల్గా ఉంటే ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే పొట్టుతో ఉన్న మినపప్పుని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. అన్ని పప్పుల్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ పొట్టుతో ఉన్న మినపప్పుని తీసుకోవడం వల్ల బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు రాజ్మాని కూడా తీసుకోండి. అయితే ఈ రాజ్మాని ఓవర్ నైట్ నానబెట్టుకొని పప్పులో వేసుకోవాలి. నేను ఈ పప్పు అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి నేను రాజ్మాని ఒక 1 అవర్ ముందే నానబెట్టాను. కాబట్టి ఈ పప్పులో కాకుండా రాజ్మాని విడిగా ఉడికించుకుంటున్నాను. మీరు ఈ పప్పుతో పాటు వేసుకోవాలంటే రాజ్మాని ఓవర్ నైట్ నానబెట్టుకొని ఈ పప్పుతో పాటు ఉడికించుకోండి. వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు ఈ పప్పులన్నింటినీ నానబెట్టుకోండి. ఎక్కువసేపు నానబెట్టుకోని అవసరం లేదు, ఒక 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మొత్తము కలుపుకున్న తర్వాత, అలాగే మనం ఎప్పుడైనా కానీ ఇలా ప్లెయిన్ పప్పుని ఉడికించుకుంటున్నప్పుడు ఆ విజిల్ నుండి ఈ పప్పు వాటర్ అంతా బయటికి వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఇలా ఒక స్పూనును కానీ లేదంటే ఒక కప్పును కానీ వేసి ఉడికించుకున్నామంటే ఆ వాటర్ అనేది విజిల్ నుండి బయటికి రాకుండా
స్పూను చక్కగా యూజ్ అవుతుంది.
4 to 5 whistles రాగానే ఈ పప్పు అంతా చక్కగా ఉడుకుతుంది. 5 విజిల్స్ రాగానే ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని పూర్తిగా ప్రెజర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. అలాగే రాజ్మాను కూడా ఒక బౌల్లో కానీ లేదంటే కుక్కర్లో కానీ, కుక్కర్ అయితే త్వరగా ఉడుకుతాయి, కుక్కర్లో వేసుకొని ఉడికించుకోండి. నేనైతే ఇక్కడ టీ గిన్నెలో ఒక హాఫ్ వరకు వాటర్ని పోసుకొని ఉడికించుకుంటున్నాను. ఈ వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఈ రాజ్మాని ఉడికించుకోవాలి. అలాగే ఈ పప్పులో నేను పాలకూరని వాడుతున్నాను. ఈ పాలకూర ఒక ఫుల్ కట్టనైతే తీసుకున్నాను. ఈ పాలకూరతో పాటు మెంతికూర, తోటకూరను కూడా వేసుకొని ఈ మూడింటిని కూడా పప్పులో వేసుకొని చేసుకోవచ్చు. ప్రెజెంటు నా దగ్గర అవైలబుల్గా లేక నేను పప్పులో వేయట్లేదండి. లేదంటే నేను మెంతికూర, తోటకూరను కూడా ఈ పప్పులో వేస్తాను. ఈ మూడు ఆకులను కలిపి ఈ పప్పులో వేస్తాను.
అలాగే ఈ పప్పులో చింతపండును వాడమండి, పచ్చి మామిడికాయను వాడతాము. ఒకవేళ అన్ సీజన్ అప్పుడు ఈ మామిడికాయ దొరకనప్పుడు డ్రై మ్యాంగో పౌడరు ఉంటుంది కదా, మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఆ పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూను
వేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 to 4 table spoon oil వేసుకోండి. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. 10 నుండి 12 పచ్చిమిర్చిని కూడా మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 మీడియం సైజు టమోటాలను వేసుకోండి. మీడియం సైజు అయితే 2, పెద్ద సైజు అయితే ఒక టమోటాని వేసుకొని ఈ టమాటా కొంచెం తొందరగా మగ్గటానికి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటా కొంచెం మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ టమాటా కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని ఈ పాలకూర అంతా దగ్గరికి వచ్చి ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోను కూడా వేసుకోండి. ఈ మ్యాంగో వేసిన తర్వాత ఈ టమోటా, ఈ పాలకూర ఇవి ఉడకవు కాబట్టి ముందుగానే వీటిని బాగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో మ్యాంగోను వేసుకోండి. మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. మూత పెట్టుకొని ఈ మామిడికాయ కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మనం పప్పుని చెక్ చేసుకుందాము. పప్పు అయితే చక్కగా ఉడికిందండి. ఇలా స్పూన్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి పప్పు వాటర్ కూడా ఎక్కడ లీక్ అవ్వకుండా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ స్పూన్ని బయటకు తీసి స్మాషరు లేదంటే పప్పు గుత్తితో కానీ చక్కగా మెదుపుకోండి. ఇందులోనే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పప్పుని కొంచెం పలుచగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మనము రాజ్మాను కూడా ఉడికించుకున్నాం కదా, వాటిని కూడా ఇలా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోండి. ఈ రాజ్మాని పప్పులాగా మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా మెదుపుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు మీకు మెత్తగా కావాలి అన్నా కూడా ఓవర్ నైట్ నానబెట్టుకుంటే పప్పులాగా మెత్తగా అవుతుంది. ఇలా మెదుపుకున్న ఈ రాజ్మాను కూడా పప్పులో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మూత తీసి చూసామంటే మామిడికాయ అన్నీ చక్కగా ఉడికి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనం మెదుపుకున్న పప్పును కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకోండి. అలాగే కుక్కర్లో వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోండి, ఒక పావు నుండి అర గ్లాస్ వరకు.
మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ని చెక్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఈ సాల్ట్ని కూడా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ పప్పుని ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పునంతా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్న తర్వాత ఈ పప్పులోకి తాలింపు కోసము కడాయిలో 2 to 3 table spoon oil వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, ఇందులోనే ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువలో ఇంగువను వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఈ తాలింపుని పప్పులో కలుపుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వారానికి ఒకసారైనా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. టేస్ట్తో పాటుగా ఇది తిన్న తర్వాత తినకముందు మీ హెల్త్లో వచ్చిన డిఫరెన్స్ అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పప్పు కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి.